అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధర్మవరం సెమీ పట్టు చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇవన్నీ కూడా మనకి అంతా కూడా ధర్మవరం మోడల్ అండి, సెమీ ధర్మవరం పట్టు చీరలు అండి. చూడండి, ఈ విధంగా పళ్ళు ఉంటుందండి, అలాగే చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మన చీర పూర్తిగా చూద్దామండి ఇప్పుడు. ఇవన్నీ కూడా సెమీ పట్టు చీరలు అండి. చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. మనకి చూడండి ఎలా ఉంటాయి, మనకి ఎలా కట్టుకుంటే అలా వస్తాయండి చీరలు ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మీడియం రేంజ్ అండి. నేను ఎప్పట్లాగానే మీకు ప్రతి చీరకి అంకి వేస్తానండి. ఆ అంకి బట్టి మీరు చీర నచ్చిన చీర చెప్పండి. ఇది ధర్మవరం పట్టు చీరలు అండి. ఇవన్నీ సెమీ ధర్మవరం పట్టు చీరలు అండి. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చీర అయితే చూడండి ఈ విధంగా వస్తుందండి చీర. ఇది వైట్ అండ్ డార్క్ మనకి పింక్ అండి. చూడండి, ఇది ఈ విధంగా ఉంటుందండి చీర. చీరలన్నీ కూడా చాలా మెత్తగా ఉంటాయండి. ఇవి సెమీ ధర్మవరం అండి, పట్టు చీరలండి. అంటే మనకి ఒరిజినల్ పట్టు చీరల తర్వాత మనకి అదే రేంజ్లో ఉండే సెమీ ధర్మవరం పట్టు చీరలు అండి. ఇవి కేవలం 3500 రూపాయలు మాత్రమేనండి చీర. ఇప్పుడు మీరు చూస్తున్న ఏ చీర అయినా సరే 3500 రూపాయలండి. మీరు నచ్చిన చీర ఎన్నుకోండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీకు పంపిస్తామండి. దీంట్లో అనేక రకాల చీరలు ఉన్నాయండి, మోడల్స్. మీకు మోడల్ బట్టి మీకు రేట్లు కూడా ఉన్నాయండి. ఒక్కోటి ఎక్కువ ఉండొచ్చు, ఒక్కోటి తక్కువ ఉండొచ్చు. మినిమం 3500 అండి. ఎక్కువ ఉన్నాయండి దీంట్లో, మళ్ళీ తక్కువ కూడా ఉన్నాయండి. అంటే ఒక 500-600 ఇంచుమించులో చెప్తున్నానండి నేను రేట్లు. ఇదిగోనండి, ఇది వైలెట్ వచ్చిందండి మనకి, బ్లూ కలరు, అంచేమో పింక్ కలర్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, స్టైలిష్గా ఉందండి ఇది. మనకి ప్రతి చీరకి కూడా బ్లౌజులు ఉంటాయండి. ఇదిగోనండి, మనకి ఇది పళ్ళు అండి. అదేవిధంగా మనకి చీర బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చిందండి.
మీకు మళ్ళీ మీకు చీరలు మీకు ఫోటోలు పెట్టమంటే మళ్ళీ ఫోటోలు పెడతామండి. మేము ఫోటోలు పెట్టి మీకు మళ్ళీ చూపిస్తామండి. చూడండి, ఇది గోల్డ్ చీర అండి. బంగారం లాగా దగదగలాడిపోద్దండి చీర. ఇది మీనా వర్క్లో టైప్లో వస్తుందండి. ఇది చూడండి, మీనా వర్క్ టైప్లో వస్తుందండి. చీర అయితే చాలా బాగుందండి ఇది. ఇవన్నీ కూడా 3500 రూపాయల చీరలండి. ఇవన్నీ కూడా మీకు చీర బట్టి రేట్లు ఒక 500 అటు ఇటు ఉంటాయండి. మా వాట్సాప్ నెంబర్కి మీరు చీర మెసేజ్ పెడితే మీకు రేట్లు కూడా వేస్తామండి. మనకి పళ్ళు ఇలాగ ఇచ్చారండి. చీర అంతా మీనాకరి వర్క్ అండి. అంచు కూడా కంచి బార్డర్ టైపు అంచు ఇచ్చారండి. లేటెస్ట్ మోడల్ అండి ఇది. అదేవిధంగా మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి అంచు రంగు ఏదైతే ఉన్నదో అదే వచ్చిందండి. ఈ చీర అయితే చాలా మెత్తగా ఉంటుందండి. మనం ఎలా కట్టుకుంటే అలాగ వస్తుందండి. ఇవన్నీ కూడా ధర్మవరం సెమీ కంచిపట్టు చీరలండి. ధర్మవరం సెమీ ధర్మవరం చీరలండి ఇవి. అదేవిధంగా మనం రెడ్ అంచు అండి, బ్లూ కలర్ చూడండి. ఇది మనకి ఇది టిష్యూ అండి. ఇది అంటే మనకి పొడుగు టిష్యూ ఉంటుంది అన్నమాట అండి. ఈ విధంగా ఉంటుందండి. టిష్యూ కూడా చాలా మెత్తగానే ఉంటుందండి. మనకి ఎత్తి పట్టినట్టుగానే అదే ఏమి ఉండవండి ఈ చీరలు, ఎందుకంటే కొద్ది మెత్తగానే ఉంటాయండి. ఇది ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే ఇదే విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అంటే టిష్యూ ఎప్పుడైతే చీర వచ్చిందో రంగు మారదండి. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా బాగానే ఉందండి. అంచు అయితే కుప్పడం మోడల్ వచ్చిందండి, చాలా బాగుంది. చూద్దామండి, ఇది కూడా టిష్యూనండి. చూడండి అంచు ఎంత బాగుందో చూడండి. మనకి పళ్ళు అంచు ఇవన్నీ కూడా బాగుంటాయండి చీరలు. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది మనకేమో పళ్ళు ఇచ్చాడండి, అదైతే చీరగా ఉన్నదండి. బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ఇలాగా ప్లెయిన్ ఇచ్చాడండి, టిష్యూ ప్లెయిన్ అండి. ఇదైతే కొద్ది బిరుసుగా ఉందండి. ఇది ఎత్తుపట్టే అవకాశం ఉంది కాబట్టి మీరు గమనించుకోండి. ఇది కొద్ది బిరుసుగానే ఉన్నదండి.
ప్రతి చీర చూద్దామండి మనం. ఒక్కొక్క చీర చూస్తే మీకు మోడల్ ఏంటన్నది తెలుస్తుందండి. ప్రతి చీరను మనం మడతల మీద అయితే మనకు మోడల్ తెలియదండి. చూడండి, చిన్న అంచు వచ్చిందండి. ఇది చిన్న అంచు అండి. మనకి ఇదైతే మంచి వెరైటీగా ఉంది చూడండి. ఇది చీర కూడా మంచి వెరైటీగా ఉందండి. ఇది మనకి పళ్ళు ఈ విధంగా ఉందండి. చీర అంతా మామిడి పిండి డిజైన్తో చిన్న చిన్న హారతి మనకి దీపాలు ఉంటాయి చూడండి, హారతి చిన్నది ఇచ్చాడండి. అంచు కూడా మనకి పింక్ కలర్ ఇచ్చాడండి. ఇదైతే చాలా మెత్తగా ఉందండి చీర. మనకి బ్లౌజ్ అయితే రాణి పింక్ బ్లౌజ్ ఇచ్చాడు. అంచు రంగు ఏదైతే ఉన్నదో మనకి బ్లౌజ్ కూడా అది ఇచ్చారండి. అంచులు మాత్రం హైలైట్ అండి ఈ చీరకి. చూడండి, చిన్న చిన్న అంచులు ఈ విధంగా ఉందండి. మనకు మొత్తం అంతా కూడా ఇది నేతలో వచ్చిన టిష్యూ అండి. ఇది చాలా మెత్తగా ఉంటుందండి. మీకు చూసారా, మీకు చీర మీకు తెలిసిపోద్దండి, చాలా మెత్తగా ఉంటుందండి. ఇది బుట్ట కింద రాదండి. ఇది ఇవన్నీ కూడా సెమీ ధర్మవరం చీరలు అండి. ఇవే ఒరిజినల్ పట్టు చీరలు అయితే 40,000 వరకు ఉంటాయండి ఇవి ఖచ్చితంగాను. 30,000 40,000 ఏ చీర తక్కువ ఉండదండి ఈ మోడల్ పట్టు చీరలు అయితే. ఇవి సెమీ ధర్మవరం కాబట్టి మీకు 3,500 అండి, కేవలం 3,500 అండి. చూడండి, ఇది మొత్తం చీర మనకు కనబడుతుందండి. అదేవిధంగా మనం చూడండి, ఇది మనకి పళ్ళు అండి, అది చీర వస్తుందండి. బ్లౌజ్ మనకి ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చాడండి. ఇది అయితే పూర్తిగా టిష్యూ చీర అండి. టిష్యూ చాలామంది అడుగుతారండి టిష్యూ చీరలో, ఇదైతే పూర్తిగా టిష్యూ అండి. ఇవన్నీ కూడా మనకి రేటు తక్కువ అండి, మంచి లుకింగ్ ఉంటాయండి. ఏదైనా ఫంక్షన్లకి సరదాగా కట్టుకోవాలనుకుంటే ఈ చీరలు బాగుంటాయండి. అంటే ఇప్పుడు ఏమైతుందంటే ఫోటో షూట్లకన్నీ కూడా ఈ చీరలు తీసుకుని ఫోటో షూట్లు తీస్తున్నారండి. ఎందుకైనా పాడైనా పర్వాలేదు తక్కువ రేట్లు అని. అదే పట్టు చీర 40,000 రూపాయల చీర పట్టు చీర తేడా వస్తే ఇబ్బంది కదండి, అందుకని ఇవి వాడుతున్నారండి. ఇప్పుడు సేమ్ అలాగే ఉంటుందండి, కాదు పట్టు అయితే మాత్రం కాదండి ఇది, అదొక్కటి తేడా అండి. కనమదంతా చీర అంతా సేమ్ టు సేమ్ అండి. 40,000 రూపాయల చీరలకి ఈక్వల్గా ఉంటాయండి ఈ చీరలు. ఇది చూడండి, ఇది ఎంత క్లాసుగా ఉందో చూడండి లుక్. మనకి పళ్ళు పింక్ ఇచ్చారండి. అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా పింక్ వచ్చిందండి. ఇది పట్టు టైప్ నేత అండి ఇదంతా కూడా. ఇదైతే మనకి 40,000 రూపాయలు ఉంటుందండి మామూలుగా చీర పట్టు అయితేని. ఇది సెమీ కాబట్టి మనకి 3500కి వస్తుందండి. వీలండి బాగా. అంటే దీంట్లో ఇంకా తక్కువ రేటు కూడా ఉంటాయండి, అది వేరే విషయం అండి. ఎందుకంటే మనకి 1500 ఉన్నాయండి, 500 ఉన్నాయండి. అన్ని చీరలు ఒకే టైప్లో ఉంటున్నాయండి. క్వాలిటీ బట్టి మనకి రకరకాలు మారుతూ ఉంటాయండి రేట్లు. ఇవి ఖచ్చితంగా మీకు బయట 5,000 తక్కువ అమ్మరండి ఇవి. ఇవన్నీ కూడా ధర్మవరం సెమీ పట్టు చీరలండి. చూడండి, ఇది క్లాస్ అండి. ఇది ఇంకా ఐటమ్ మీ ఫోటో షూట్లకి అయితే అదిరిపోద్దండి ఇది. చూడండి, మనకి పళ్ళు వైట్ ఇచ్చారండి. అదేవిధంగా మనకి బ్లౌజ్ కూడా సేమ్ వైట్ అండి, అంచు వైట్ అండి. చూడండి, మనకి చీర కూడా చూద్దామండి లుకింగ్. చూడండి, ఈ విధంగా ఉన్నదండి. ఇవన్నీ లోటస్ అండి, కలగ పువ్వు టైపు ఇచ్చాడండి ఇవన్నీ పువ్వులు. చీర అయితే పెద్ద అంచండి ఇది. చూడండి, చాలా బాగుందండి చీర. ఎప్పట్లాగానే ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి మీకు. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. కేవలం 3500 రూపాయలకే మనకి చీర మీ ఇంటికి వస్తుందండి. ఇవన్నీ కూడా కొద్ది కాస్ట్లీ చీరలేనండి, అంటే మీడియంలో కాస్ట్లీ చీరలు అండి ఇవి. చూడండి, ఇది ఇవన్నీ కూడా అద్దాల టైప్ మోడల్ అండి ఇవి. మంచి డిజైన్ అండి ఇది. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మనకి పళ్ళు ఏదైతే ఇచ్చారో మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు ఇచ్చారండి, బ్లౌజు మనకి వేరేగా ఉంటుందండి. చీర అయితే చూడండి, ఇది ఈ విధంగా ఉందండి చీర. చీర అంతా మనకి ఏక కలర్ అండి ఇది. మనకి చిన్న చిన్న అద్దాల మోడల్లో, బిస్కెట్ మోడల్లో వచ్చినాయండి ఇవి. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా సింగిల్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ చీర మాత్రం చాలా బాగుంటుందండి.
చాలా వెరైటీగా ఉందండి చీర ఇది. ఇవన్నీ కడితేనే లుక్గా ఉంటాయండి. ఒక్కసారి కట్టినా సరిపోద్దండి ఆ రేటుకి, అంత మంచి లుక్ వస్తాయండి చీరలు. చూడండి, ఇప్పుడు మనం రెడ్ చీర చూద్దామండి. మంచి బాగుందండి. ఇవి దీపాల మోడల్ అండి. ఇవన్నీ కూడా చూడండి, దీపాల టైప్లో వచ్చినాయండి. చిన్న పువ్వు వచ్చిందండి. 5,000 రూపాయలు బయట తక్కువ ఉండవండి చీరలు, అటువంటి చీరలు అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇది సిల్వర్, మొత్తం సిల్వరేనండి ఇది. మనకి పళ్ళు మాత్రం హైలైట్ అండి ఇది. చూడండి, లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా వచ్చిందండి. ఇదిగోనండి, మస్టర్డ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చీర చాలా మెత్తగా ఉంటుందండి ఇది. ఇంకా అయితే బుట్ట కింద అయితే చీరలు రావండి ఇవి, అంత క్లాస్ చీరలు అండి ఇవన్నీ కూడా. ఇదంతా సిల్వర్ మోడల్ అండి. సిల్వర్ కావాలని చాలామంది అడుగుతూ ఉంటారండి, రేరుగా వస్తూ ఉంటాయండి. అటువంటి దాంట్లో ఇది red silver colour Dharmavaram semi పట్టు చీరలు అండి. కేవలం 3,500 రూపాయలేనండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. చీర ఒక 500 అటు ఇటు ఉంటుందండి, ఎందుకంటే చీర బట్టి మనకి రేట్లు అండి. చూడండి, ఇది గ్రీన్ మెజంతా. చూడండి, మెజంతా కలర్లో ఎంత బాగుందనండి. గ్రీన్ సిల్వర్ అండి, ఇది కూడా సిల్వరేనండి. ఇవన్నీ కూడా 5,000 రూపాయల చీరలు అండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. క్లాస్ ఐటమ్ అండి, చాలా మెత్తగా ఉంటుందండి ఇవన్నీ కూడా. అదేవిధంగా మనం పళ్ళు చూద్దామండి. పళ్ళు చూసాం కదండి, ఇప్పుడు చీర చూద్దామండి. చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్కి వచ్చేటప్పటికి రాణి పింక్ ఇచ్చాడండి. చూడండి, మనకి రాణి పింక్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇవన్నీ కూడా మెత్తని చీరలండి. సెమీ ధర్మవరం చీరలండి మనం చూసి అన్నీ కూడా. చూడండి చీర ఇది, ఇది యాపిల్ గ్రీన్ అండి చీర ఇది. ఇదైతే మనకి టిష్యూ అండి. ఇది యాపిల్ గ్రీన్ జరీ కూడా మనకి గోల్డ్ అండి, మరీ ఎక్కువ పచ్చ గోల్డ్ అండి ఇది. చూడండి చీర అయితే కలర్ చూడండి, ఇది డిఫరెంట్గా ఉందండి కలరు.
ఇవన్నీ ఫంక్షన్లో చాలా బాగుంటాయండి, ఎందుకంటే మనకి రేటు తక్కువ, మనకి చీరలు బాగుంటాయండి. మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇదైతే టిష్యూ అండి. ఇది కొద్ది బుట్ట కింద వస్తుందండి, అది గమనించుకోండి. ఇది ఒకవేళ నచ్చితే మీరు చీర చూసుకోండి, 500 తక్కువే పడుతుందండి ఈ చీర. అదేవిధంగా మనం ఇప్పుడు బ్లూ కలర్ చూద్దామండి. వైలెట్ అండి ఇది. రాణి పింక్ ఏమో మనకి పళ్ళు వచ్చిందండి. చూడండి, చాలా అద్భుతంగా ఉందండి చీర, చాలా చాలా బాగుందండి. ఇదైతే కాస్ట్లీ టిష్యూ అండి. ఇది మెత్తగా ఉంటుందండి, టిష్యూ అయినా కానీ మెత్తగానే ఉంటుందండి ఈ చీర. ఇదిగోనండి, ఇవన్నీ కూడా మనకి మోడల్ అండి. డిజైన్ చూసుకోండి, డిజైన్ ఎంత స్పష్టంగా ఎంత బాగుందో చూడండి డిజైన్. ఇది కలగ పువ్వు టైప్ వచ్చిందండి ఇది మోడల్. మనకి అంచులు కూడా చాలా బాగున్నాయండి ఇవి. అదేవిధంగా మళ్ళీ గ్రీన్ చీర, డార్క్ గ్రీన్ అండి. అంచు అయితే మంచి వెరైటీగా వచ్చిందండి. ఇదైతే చాలా మెత్తగా ఉంటుందండి చీర, చూడండి చాలా మెత్తని చీరలు అండి ఇవి. మజంతా కలర్ ఏమో మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోనండి బ్లౌజ్ మనకి మజంతా కలర్ వస్తుందండి. అలాగే పళ్ళు కూడా మనకి మజంతా అండి. చీర వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ అండి. చూడండి, గ్రీన్ పచ్చ అండి. ఇది చాలా అద్భుతమైన పచ్చ అండి. ఇది ఎప్పుడో కానీ రేరుగా రాదండి ఈ పచ్చ. చూడండి చాలా బాగుంది. మెరూన్ కలర్ అండి ఇది. చూడండి మెరూన్ కలర్ అండి. మనకి అంచు అయితే మనకి పచ్చ కలర్ వచ్చిందండి. అంచు రేడియం పచ్చ అండి ఇది, యాపిల్ గ్రీన్ పచ్చ. చూడండి సింగిల్ కలర్ మనకి సిల్వర్ మనకి జరి వచ్చిందండి అంతా కూడాను. చీర మొత్తంగా ఎలా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుందండి చీర. ఎలా కట్టుకుంటే అలా వస్తుందండి చీర. ఇటువంటి చీరలన్నీ కూడా మనకి ధర్మవరం సెమీ పట్టు చీరలు అండి ఇవన్నీ కూడాను.
ఎప్పట్లాగానే మా వాట్సాప్ నెంబర్కి నేను అంకెలు పెడతానండి. మీకు చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి మేము. చూడండి, ఇది కూడా వెరైటీ అండి. ఇదైతే తగ్గుతుందండి రేటు. చూడండి, ఈ విధంగా టిష్యూ చీర అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుంది టిష్యూ. కానీ ఇది రేట్ అయితే తగ్గుతుందండి, బాగా తక్కువ అండి రేట్ ఇది. ఇదిగోండి, కేవలం 2000 రూపాయలండి ఈ చీర. అంటే చీర బట్టే ఉంటుందండి, అన్నీ ఒక రకంగా ఉంటాయి కానీ మనకి రేట్లు తేడా ఉంటాయండి. మనం ఏమాత్రం కనిపెట్టలేమండి చీరలో, ఏది ఎక్కువ ఏది తక్కువ అన్నది మనకి ఏం తెలియదండి. దాంట్లో మెటీరియల్ బట్టే ఉంటుందండి రేటు. మెటీరియల్ బాగుంటే రేట్ ఎక్కువగా ఉంటుందండి, మెటీరియల్ బాగోకపోతే రేటు తక్కువ ఉంటుందండి. చూడండి, ఇది టిష్యూ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే మీకు బాగా తక్కువ రేట్ అండి ఇది. ఎందుకంటే ఇవి కూడా పట్టే కానండి, ఈ కొద్ది మనకి తక్కువ జరి అండి ఇవి. ఇది కేవలం మనకి 1500 రూపాయలు మాత్రమే పడుతుందండి ఇది. చూడండి, ఇలా ఉంటాయండి. కొన్ని కొన్ని ఇంకా తక్కువ ఉంటాయండి, అవి ఇంకా అసలు బాగోవండి. అంటే మనకి రేటు ఎక్కువ తక్కువలు అంటే మనకి శాంపుల్ చూపిస్తాను కండి. ఇవైతే జరీ తక్కువ జరి అండి ఇది, అందుకని మీకు 1500 అండి. ఇంకా తక్కువే ఉన్నాయండి, అవి ఇంకా తక్కువ రేట్ అండి. చూడండి, ఇది చాలా క్లాస్గా ఉంటుందండి చీర. గ్రీన్ అండి, సిలకపచ్చ గ్రీన్, మనకి రాణి పింక్. చూడండి, సెమీ పట్టు చీర అంటే ఇదండి. మనకి ఒరిజినల్గా ఈ చీరలో చాలా రేట్ ఎక్కువ ఉంటాయండి. కేవలం 3500 రూపాయలకి మనకి సెమీ ధర్మవరం పట్టు చీరలు దొరుకుతున్నాయండి. సేమ్ ఒరిజినల్ పట్టు చీర అయితే ఇది ఖచ్చితంగా 40,000 నుంచి 30,000 అలా ఉంటుందండి రేట్లు. దాంట్లో పట్టు చీరలు కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుందండి. ఇది సెమీ కాబట్టి మనకు తక్కువ రేట్ అండి. సేమ్ అదే క్వాలిటీ ఉంటుందండి, డిజైన్ మోడల్ అంతా కూడా అదే విధంగా ఉంటాయండి.
మెటీరియల్ మాత్రం పట్టు కాదండి, అది మాత్రం మీరు తెలుసుకోవాలండి. ఫస్ట్ మనకి రేట్ ఎక్కువ తక్కువ అన్నది అక్కడే మనకి ఉంటుందండి. చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి చీర. అది ఒకదాని మించిన చీర, ఎన్ని డిజైన్, కొన్ని వేల డిజైన్స్ ఉంటాయండి. ఇప్పుడు ఉన్న డిజైన్స్ మాత్రం నేను చూపించానండి. నా దగ్గర ఉన్న ఒక 20-30 డిజైన్స్, ఇంకా కొన్ని వేల డిజైన్స్ అందరి దగ్గర ఉంటాయండి, నా దగ్గర కాకపోయినాను. చూడండి, కేవలం 3500 రూపాయలండి చీర, కేవలం 3500 రూపాయలండి. ఎప్పట్లాగే నేను వాట్సాప్కి నేను అంకెలు వేసి మీకు వీడియో పెడతానండి. ఆ వీడియోలో మీకు నచ్చిన చీర మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చీరలు అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నామండి. అంతవరకు మరొకసారి అందరికీ జై హింద్, ధన్యవాదములు.